Jeevanajyothi.
ఈరోజు ముద్రల గురించి తెలుసుకుందాం. ముద్రలు yoga లో ఒక ముఖ్యమైన భాగం. ముద్రలు అనగానే ఇందులో అంటే హస్తముద్రలు, కాయముద్రలు, మనముద్రలు, ఇలా చాలా అంటే భంగిమ ముద్రలు అంటే ఆసన ముద్రలు కూడా ఉన్నాయి. మనం చేసేవి హస్తముద్రలు. హస్తముద్రలు అంటే మన చేతులతో చేసేవి అని అర్థం. మన చేతి వేళ్ళు కొన్ని ఆ వేళ్లను కలపడం ద్వారా చేసేదాన్ని ముద్ర అని అంటాం. మరి ఈ ముద్ర ఎలా పనిచేస్తుంది అని అంటే మన శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో, ఎన్ని భాగాలు ఉన్నాయో వాటి నరాలు చివర్లన్నీ కూడా మన అరచేతుల్లో, అరికాళ్ళల్లో ఉంటాయి. ముందుగా స్త్రీలింగ ముద్ర. మీ రెండు చేతి వేళ్లను కలిపి ఎడమ బొటన వేలు పైకి ఉంచండి. మీ నాభికి హృదయానికి మధ్యలో ఉంచండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకోండి. మీ ధ్యాస అంతా కూడా మీ శ్వాసపై ఉంచండి. నెమ్మదిగా దీర్ఘంగా గాలి తీసుకోండి. మెల్లగా వదిలేసేయండి. రిలాక్స్. నెమ్మదిగా కళ్ళు తెరవండి. చూసారు కదండి స్త్రీలింగ ముద్ర. ఈ ముద్రని మీరు ప్రతిరోజు 10 నిమిషాల పాటు సాధన చేయండి. మీ ఆస్తమా, అలాగే ఇప్పుడు చలికాలంలో వచ్చే అలర్జీ, తుమ్ములు, ముక్కు కారడం, ఇటువంటి సమస్యలన్నిటికీ కూడా ఊపిరితిత్తులకు సంబంధించిన ఎటువంటి సమస్యనైనా కూడా ఈ ముద్ర తొలగిస్తుంది. అలాగే అధిక బరువు ఉన్నవాళ్ళు ఈ ముద్రని రోజుకి 8 సార్లు చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ ముద్ర 8 సార్లు మీరు కనుక 10 నిమిషాలు కనుక చేయగలిగితే మీకు 20 రోజుల్లోనే మీకు ఫలితం అనేది మీరు చూడొచ్చు. మరి ఈ ముద్రతో పాటుగా ఇంకో ముఖ్యమైన ముద్ర మహాకాళేశ్వర ముద్ర. మీ చేతి వేళ్లను 3 వేళ్లను కలిపి ఉంచండి. చిటికెన వేళ్లను కలిపి ఉంచాలి. బొటన వేళ్ళు కూడా కలిపి ఉంచాలి. హృదయం దగ్గర పెట్టుకోండి. మోచేతులు రెండు ఇలా ఉంచండి, పక్కకు ఉంచండి. వెన్నెముక నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకోండి. మెల్లగా శ్వాస 8 అంకెలు లెక్క పెట్టుకుంటూ శ్వాస లోపలికి తీసుకోండి. లోపల గాలిని ఆపి ఉంచండి. నెమ్మదిగా శ్వాస బయటికి వదలండి.
నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇలా ఈ ముద్ర 5 నుంచి 10 నిమిషాల వరకు సాధన చేయండి. ఈ ముద్ర రెగ్యులర్గా చేయడం వల్ల మీకు జ్వరం తగ్గుతుంది, సైనస్, జలుబు, అంతేకాకుండా ముఖ్యంగా చెడు అలవాట్లు ఏదైనా కూడా ఇది మనం త్వరగా మానగలుగుతాం. ఇది చేసేటప్పుడు ఒక సంకల్పంలాగా చేయండి. మీకు శ్వాస మీద ధ్యాస ఉంచండి. ఎంతసేపు తీసుకుంటున్నారు, ఎంతసేపు ఆపుతున్నారు, ఎంతసేపు గాలి బయటకు వదులుతున్నారు అనే దాని మీద మీరు ధ్యాస ఉంచండి. ధ్యాస ఉంచి కనుక చేసినట్లయితే పూర్తి ఫలితాలను మీరు పొందవచ్చు. మరి ప్రతిరోజు ఈ ముద్రలు సాధన చేయడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. మీరు ప్రతిరోజు ఈ ముద్రలు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.